కాపురంలో ఇద్దరు ఇంత
పచ్చని కాపురం రెండు కట్టేసి
ఇట్లయితే అట్లనే చేస్తావా?
కరెక్ట్ అన్నా అక్క. మళ్ళీ ఒకసారి అను, మళ్ళీ ఒకసారి అను, మళ్ళీ ఒకసారి అను.
నీ సొంత చెల్లె కట్టలే చేస్తావా? చేస్తావా ముసలోడా?
చేస్తావా? చేస్తావా?
ఒక ప్రేమ లేఖ సృష్టించిన బీభత్సం. ఇమ్రాన్ అన్నకు పోస్టులో ఓ లేఖ వచ్చిందని తెలిసి హర్ష, కట్టప్ప, బబ్బుగాళ్లు ఎంత సంబరపడిపోయారో. ఏంట్రా బాబు, అన్నయ్యకు లవ్ లెటర్ వచ్చిందే అని వాళ్లలో వాళ్లే గిలిగింతలు పెట్టుకున్నారు. అందులోనూ ఆ లేఖ మీద సుష్మా అనే అమ్మాయి పేరు చూసి హ, అన్నయ్యకు ఛాన్స్ కొట్టేశాడు అనుకుంటూ తెగ మురిసిపోయారు. అయితే వాళ్లకు తెలియదు ఆ లేఖ వాళ్ల పాలిట యమపాశమవుతుందని. హర్ష మహా తెలివైన వాడిలా లేఖను పట్టుకుని డైరెక్ట్గా వదినగారి దగ్గరికే వెళ్ళాడు. అక్క, ఇదిగో ఇప్పుడే పోస్ట్ మాస్టర్ ఇచ్చాడు, సుష్మా అనే అమ్మాయి పంపిందట, అందుకే నీకు తీసుకొచ్చాను, ఏముందో నీ ముందే చదువుదామని అన్నాడు తన పీఠం పునాదిలో తానే గొయ్యి తవ్వుకుంటూ. కట్టప్పకు అప్పటికే ఏదో కీడు శంకించినట్టుంది. వద్దమ్మా వద్దు, ఆ లేఖను ఇప్పుడప్పుడే చదవద్దు అని ఎంత అరిచినా వదినగారి చెవికి ఆ మాటలు ఎక్కలేదు. అప్పుడే ఓ క్రైమ్ థ్రిల్లర్ సినిమా చూస్తున్నట్టు అని చదవమని బలవంతం చేసింది. పాపం గుండె దడదడలాడుతుంటే వణికిపోతూ లేఖ చదవడం మొదలుపెట్టాడు. లేఖలో ఉన్న ఒక్కొక్క అక్షరం, ఒక్కొక్క వాక్యం వదినగారి కళ్ల ముందు ఇమ్రాన్ అన్నయ్య విన్యాసాలను, సుష్మతో ఆయన అక్రమ సంబంధాన్ని స్పష్టంగా చూపించింది. అంతేకాదు, ఆ అగ్నిగుండానికి ఇంధనంలా కట్టప్పే ఆ అఫైర్కు మధ్యవర్తిగా ఉన్నాడని కూడా ఆ లేఖలో స్పష్టంగా ఉంది. వదినకు ఒళ్ళు మండింది. ముఖం, కళ్ల నిండా ఎరుపు రంగు పులుముకుంది. ఏంట్రా కట్టప్ప, నీకు ఏం పని పాటా లేదా? నా మొగుడు ఎవడితో అఫైర్ పెట్టుకుంటే నీకెందుకురా అంత ఉత్సాహం? నీ అక్కకు చెల్లికి ఇలా జరిగితే నువ్వు సపోర్ట్ చేస్తావా అని కట్టప్పను పిచ్చి కొట్టుడు కొట్టింది. కట్టప్ప పాపం, అక్క నాకు సుష్మ ఎవరో తెలియదు అని ఎంత మొత్తుకున్నా వదిన ఏమాత్రం వినలేదు. ఒంటి నిండా దెబ్బలు తిని కట్టప్ప ఒక పక్క ఏడుస్తూ.